భారతదేశంలోని మామిడికాయల ఎగుమతుల్లో పేరు ప్రఖ్యాతులున్న దామల్ చెరువులో ఈరోజు అగ్ని ప్రమాదం సంభవించింది. మధ్యాహ్నం వేళ ఒక మామిడికాయల మండిలో షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగాయి. ఈదురు గాలులు తోడవడంతో పక్కనే ఉన్న మామిడికాయల మండీలన్నీ మంటల్లో అంటుకున్నాయి. దాదాపు 10 మండీలు మంటల్లో కాలిపోయినట్లు స్థానికులు తెలిపారు. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది తక్షణమే దామలచెరువు మండీలు ఉండే ప్రదేశానికి చేరుకొని మంటలు ఆర్పడానికి కృషి చేశారు. ఆ దృశ్యాలంటే ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. తిరుపతి జిల్లా పాకాల మండలం దామంచెరువులోని మామిడికాయల మండీలో షార్ట్ సర్క్యూట్ కావడంతో మండీలు దగ్ధమయ్యాయి. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు.